నెల్లూరు జిల్లా కోవూరులో రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పోటీలు కోలాహలంగా సాగాయి. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని కోవూరు రైతు సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఏటా ఈ పోటీలు వేడుకగా జరుగుతాయి. సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా గత 38 ఏళ్లుగా ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాలతో పాటు తెలంగాణ నుంచి దాదాపు 40 జతల ఎడ్లు ఈ పోటీలో పాల్గొన్నాయి. తక్కువ సమయంలో నిర్ణీత దూరం వెళ్లి వచ్చే ఎడ్లను విజేతగా ప్రకటించి నిర్వాహకులు బహుమతులు ప్రదానం చేశారు. పోటీలను తిలకించేందుకు వివిధ గ్రామాల నుంచి భారీగా ప్రజలు తరలివచ్చారు. ఎడ్ల పరుగును చూసేందుకు కుటుంబాలతో కలిసి రావడంతో పోటీలు జరిగే కొత్తూరు ప్రాంతం కిక్కిరిసిపోయింది.
ఏదో ఒక ప్రైజ్ తీసుకుంటున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఏదో ఒక ప్రైజ్ తీసుకోవాలని ఆశిస్తున్నాం. జరగాలి, బండి జరగండి రోడ్డు మీద. జరగాలి, కాలువ పక్కన వస్తున్నాయి, జరగాలి. బండి వస్తుందా చూడండి, అక్కడ రోడ్డు మీద ఎవరు ఉండొద్దు. బాబు బండి వస్తుంది, జరగాలి, రోడ్డు పక్కన జరగాలి. ఇదిగో అబ్బాయి. పడితేనే జరుగుతారు, మామూలుగా జరగలేదు.
ఏ తమ్ముడు,
ఆ కామ్రేడ్ లోపలికి పంపించండి అన్న. ఇక్కడ ఆ కాంప్ నువ్వు రానాయన బంగారు కొండ. మైక్ అడిగిరా, మైక్ అడిగిరా, మన ఇద్దరం మాట్లాడుకుందాం.
7 నిమిషాలు అప్పుడే అయిపోయింది. ఆ పక్క లాగుతున్నా ఇక్కడే కిరణ్ వెనక్కి పక్క వచ్చేస్తా.
కానీ బాబా కానీ తిరగా సైకిల్ అవుతుందమ్మా, తిరగా సైకిల్ పోనీయద్దు, ముందు పక్కన పెట్టు. వచ్చిన అందరికీ కోవూరు రైతు సమన్వయ కమిటీ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సుబ్రహ్మణ్య బైక్ ఇప్పుడు బండి సిద్ధం చేసుకోవాలి. గంగమ్మ సుబ్రహ్మణ్య స్వామి బైక్ బండి సిద్ధం చేసుకోవాలి. బండి.
బాబు ఎన్ని మొత్తం
ఇక్కడ ఎద్దుల పందాలు జరుగుతున్నాయని చూడడానికి వచ్చాము. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. సంక్రాంతి ఫెస్టివల్ అంటే ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది. ఎద్దులన్నీ చాలా బాగా పరిగెత్తుతున్నాయి.
5 నిమిషాలు పూర్తి అయిపోయింది.
మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే మేము చూడలేదు అంటే ఇంతవరకు ఎద్దుల పందాలు ఎలా పరిగెత్తుతాయి అనేది. ఇక్కడ చూడడం చాలా ఆనందంగా ఉంది. అంటే కొత్తగా ఉంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది.
కానీ కానీ పిల్లగారు సైకిల్ అవుతున్నా, పిల్లగారు సైకిల్ పోలేదు, ముందు పక్కన పెట్టు.
బాబు జరగండి, జరగాలి. ఏ బాబు ఆ బ్లూ టీ షర్ట్ చూడు. అయితే వాళ్ళ అయితే ఏం బాబు
నా బండి తాగావనుకమ్మా, 3 నిమిషాల్లో వచ్చిన దాన్ని ఏం చేయలేము.
కొంచెం ఈ ఓవర్ యాక్షన్ లో తగ్గించమని చెప్పి జరగాలి.
బాబు
తగిలినా తగిలి విరుంగనా ఇంకా 2 సార్లు అయిపోయింది.
బండి లోపల రాని అయ్యా, బండి లోపల బండి లోపల రావాలి.
బండి అట్లాగే ముందుకు వచ్చి మీరు ముందుకెళ్ళండి బాబు, ముందుకెళ్ళి
నిమిషం మూడో నిమిషం లేగుంటపాడు గ్రామంలో గుణపాడి తులసి
పరిధిలో దాదాపుగా 38 సంవత్సరాల నుంచి సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసిన యావన్ మంది ప్రజానికానికి కూడా సహకారం అందిస్తున్నటువంటి పోలీసు బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. బండి
బండి ముదివర్తి సతీష్ అన్న, సాయన్న సాయన్న, ఈ టవల్ వేసుకున్న ఆ పక్క పంపించండి దయచేసి. ఆ పక్క పంపించండి, పక్కొద్దు.
బాబు
ఆరో పక్కన ఎవరు ఉండొద్దు.
రాజరాజేశ్వరి ముదివర్తి, జై హనుమాన్ ముదివర్తి. ఇప్పుడు ఈ బండ్లు ఏది రెండు ఉన్నాయా?
ఎవరైనా ఒకరు రావాలి మన మైక్ వద్దకు.
ముదివర్తోళ్ళు గోపి ముదివర్తుల సంగతి చూడండి. Samosa with sauce, chilli sauce arrange చేస్తున్నారు. 4 గంటలకు ఉంటుంది అది.
గత 38 సంవత్సరాల నుంచి కోవూరులో కొత్తూరు గ్రామం నందు సంక్రాంతి శుభాకాంక్షలతో పెద్దలు నిర్వహించిన ఈ పోటీలను అలవాటు ప్రకారం మేము కూడా నిర్వహిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాంప్రదాయబద్ధంగా ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ పోటీలు తిలకించడానికి తెలుగువారు, తెలుగు రెండు రాష్ట్రాలే కాక దేశంలో ఉండే తెలుగువారు చాలామంది పోటీలను తిలకిస్తుంటారు. ఈ పోటీలను ఇప్పుడుండే మీడియా ప్రతినిధులు కూడా రాష్ట్రం మొత్తం తెలియజేయటం వలన పోటీలు అనేక మంది నిర్వహిస్తూ మా గ్రామాన్ని చూసి ఆదర్శంగా ఎంతో మంది ఇలా చేయాలని చెప్పి కోవూరుని ఆదర్శంగా తీసుకోవడం మా కోవూరు ప్రజలకు గర్వకారణంగా భావిస్తున్నాం. అలాగే కోవూరు గ్రామ పంచాయతీ తరపున కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఈ పోటీలలో ఎటువంటి దుస్సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని వైద్య సిబ్బంది, కోవూరు మండల రెవెన్యూ అధికారులు అందరూ సహకరిస్తున్నారు. వీళ్ళందరికీ కోవూరు రైతు సమన్వయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అదేవిధంగా
ఈ 40 జతల ఎడ్లు ఇప్పుడు ఈ పోటీల్లో పాల్గొన్నాయి. ఈ 40 జతలు రాష్ట్రం అన్ని జిల్లాల నుంచి దాదాపుగా వచ్చున్నాయి. ఈ నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇది తెలుగు రెండు ఉభయ రాష్ట్రాల తరపున జరపాలని కూడా నిర్వాహకులు నిర్వహిస్తూ ఉన్నాము. తర్వాత వచ్చే సంవత్సరం కూడా ప్రైజ్ మనీ పెంచి ఇంకా భారీ ఎత్తులో ఈ కార్యక్రమాన్ని ఎటువంటి దుస్సంఘటన జరగకుండా జాగ్రత్త తీసుకుని నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో గత 38 సంవత్సరాలుగా ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమాన్ని రైతు సమన్వయ కమిటీ తరపు నుంచి నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని వీక్షించేదానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజలందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా తెలుగు సాంప్రదాయాలను కాపాడుకునే విధంగా పూర్తి స్థాయి డెల్టా ప్రాంతమైనటువంటి కోవూరు నియోజకవర్గ రైతులందరూ కూడా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటాం. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యకర్తలు, నిర్వహిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.